హాయ్ అండి రైతు సోదరులకి నా నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పోయిన వీడియో మూడో దఫా ఎరువులైతే చల్లామండి. ఆ వీడియోలో ఒకసారి అయితే కామెంట్ అయితే చేశాడు, చాలా మంచి కామెంటు. ఆ కామెంటు ఏం కామెంటా, అతను ఏం కామెంట్ చేశాడా మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఉదయాన్నే అయితే వచ్చానండి, మంచండి. ఉదయాన్నే నేను మళ్ళీ పనికైతే వెళ్ళాలి, అందుకని ఉదయాన్నే వచ్చి వీడియో అయితే చేద్దామని పొలం దగ్గరికైతే వచ్చాను. పొలం చూసుకొని తర్వాత పనికైతే వెళ్ళాలండి. సరే అండి, ట్రాఫిక్లోకి అయితే వెళ్దాం. ఇప్పుడు ఆ సార్ అయితే ఒక కామెంట్ అయితే చేశాడు. అతని పేరు ప్రసాద్ అండి. ప్రసాద్ గారు ఆయన రైతుకి చాలా మంచి సలహా మంచి సలహా అయితే ఇచ్చాడండి. ఆ సలహా ఏం సలహా మీకైతే కామెంట్ అయితే చదివి మీకైతే తెలియజేస్తాను. కామెంట్ కూడా స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, చూడండి. నేనైతే రాసుకొని వచ్చానండి. కామెంట్ అయితే చదివి మీకైతే చెప్తాను. వంద రోగాలకి ఒకటే ముందు కాయ సోరణం అన్నట్టు, అంటే ఇది సామెత అండి. సామెతి ఆ పిండి ఈ పిండి కాదు, ఏ ఏరియాకి మీ భూమికి ఏ పోషకాలు కావాలో చూసి ఆ పిండి వేసుకోవాలి. కరెక్ట్గా చెప్పాడండి ప్రసాద్ గారు, కరెక్ట్గా చెప్పాడనమాట. చాలా మంచి విషయం రైతుకైతే. మనము భూపరీక్ష భూపరీక్ష అయితే ఎవరు చేపించుకోరండి. భూపరీక్ష ఎవరు చేపించుకోరు. చేపు చేపించుకుంటే చాలా మంచిది. ఎలాగంటే ఆ భూమిలో మన పొలంలో ఏం పోషకాలు తక్కువ ఉన్నాయా, ఏవి ఎక్కువగా ఉన్నాయా అని మనకైతే నిర్ధారణ అవ్వద్దనమాట. అందుకని దాన్ని బట్టి మనం పొలంలో ఈ పిండిలు అయితే చల్లుకుంటే చాలా దిగుబడి అయితే వస్తుంది. మంచి విషయం, పిండి చల్లుకోవాలి. అంతేగాని అంతేగాని యూట్యూబ్లో చూసి మీరు వ్యవసాయం చేస్తే, యూట్యూబ్లో చూసి వ్యవసాయం చేస్తే ఇంకో మాట అన్నాడండి. యూట్యూబ్ గురించి తెలుసుకోవాల్సిన, అంటే తెలవనోళ్ళకి తెలిపే వీడియోలు ఉంటాయి, చెడిపోయే వీడియోలు ఉంటాయి అన్నమాట. మంచి వీడియోలు అంటే చెడ్డ వీడియోలు ఉంటాయి. యూట్యూబ్ని మనం కించపరచకూడదండి. యూట్యూబ్ని చాలా అనుకూలమైనది యూట్యూబ్ అయితే. చదువుకున్న వాళ్ళకి కానీ, కొంతమందికి అంటే వంటలు వంటలు తెలవని వాళ్ళకి కానీ, వంటలు నేర్చుకునే వాళ్ళకి కానీ, ఇట్టాగా వ్యవసాయం కొంతమందికి యువ రైతులు ఉంటారు, వాళ్ళకి వాళ్ళకి తెలియజేసేది యూట్యూబే, యూట్యూబ్ వీడియోలు గుండా. తర్వాత వచ్చేసి చాలా రకాలు ఉన్నాయండి. మనం చూడ చూడలేని ప్రదేశాలు, చూడలేని దేశాలు. ఒక్కొక్కరు ఉంటారండి, డబ్బున్న వాళ్ళు ఉంటారు, డబ్బు లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ అక్కడ ఉన్న చిత్రాలు, అందమైన ప్రదేశాలు చూడాలంటే చాలా కష్టమండి పేదవాళ్ళకి. అక్కడికి పోయి అక్కడికి వెళ్ళి చూడలేరు. ఈ యూట్యూబ్ నుంచి చూడగలుగుతున్నారు ఈ రోజుల్లో. యూట్యూబ్ అనేది లేకపోతే అసలు ఏం చూడలేరండి. అందుకని యూట్యూబ్ యూట్యూబ్ గురించి యూట్యూబ్లో చూసి వ్యవసాయం చేయబాకండి, అడుక్కు తింటారు అన్న అన్నారు ప్రసాద్ గారు. అది చాలా తప్పండి. మంచి విషయం చెప్పారు, మంచి విషయం చెప్పారు మీరైతే, నేను కాదంటోలా. వ్యవసాయం రైతుల గురించి మంచి విషయం అంటే భూ భూ పరీక్ష చేయించుకోండి. చేపించుకొని ఆ పోషకాలు ఏ పోషకాలు ఉన్నాయా, నత్రజని లోపం ఉందా, భాస్వరం లోపం ఉందా, పొటాసు లోపం ఉందా, కాల్షియం లోపం ఉందా, మొత్తం అయితే తెలుసద్ది ఆ భూ పరీక్షలో. కంపల్సరీగా భూ పరీక్ష చేయించుకొని దానికి తగ్గట్టు మనం ఈ ఎరువులైతే వేసుకోండి, యూరియా కానీ పొటాష్ కానీ దుక్కుపిండి కానీ వేసుకోండి అని ఆ ప్రసాద్ గారు అయితే చాలా మంచి విషయం అయితే చెప్పాడండి. కానీ ఈ ఒక్క విషయంలోనే కొద్దిగా ఫాల్ట్ అయ్యాడు, తప్పండి, ఆ మాట అనకూడదు అనకూడదు. రైతు అనేది ఒక తండ్రి, ఒక అన్న, ఒక తమ్ముడు లాంటివాడు రైతు. అలాంటి రైతుకి అలాంటి మాట మాట్లాడటం చాలా తప్పండి ప్రసాద్ గారు. రైతు రైతే రాజు అన్నారు. రైతు అన్నదాత. అన్నదాత అంటే పది మందికి అన్నం పెట్టేది రైతన్న. జవాన్, జవాన్ అంటే మన దేశాన్ని కాపాడేవాడు జవాన్. అందుకనే ఈ ఇద్దరిని జై జవాన్ జై కిసాన్ అన్నారు. బార్డర్లో మనల్ని కాపాడుతున్నాడు, మన దేశంలో కాపాడేది రైతు. రైతు అవునేనా కాదా? అందుకని మంచి మాట చెప్పా. తర్వాత వచ్చేసి భూపరీక్ష. భూపరీక్ష చాలామంది అయితే రైతులు చేపించుకోలేదండి, చేపించుకోవటం లేదు కూడా. రైతు పక్క రైతు ఎన్ని కట్టలు వేస్తున్నాడా, మనం ఎన్ని కట్టలు వేయాలా, అతని మీద ఒక ఎగస్ట్రా కట్ట వేసుకోవాలి, వేయాలి అనే ఉద్దేశంతో వేస్తున్నారే కానీ పిండిలు ఈ భూమిలో ఏం పోషకాలు ఉన్నాయా దానికి తగ్గట్టు మనం చల్లుకుందాము అని తెలుసుకోవటం లేదు రైతు. తర్వాత వచ్చేసి ఎక్కువగా ఈ పిండిల మీద ఆధారపడుతున్నాడు కానీ భూమిని సతవ చేసుకోవటం లేదండి. భూమిని ఎలా సతవ చేసుకో, అంతకుముందు పెద్దోళ్ళలో ఎక్కువగా ఎరువులు తోలేది, పిండిలు తక్కువ, ఈ యూరియా కానీ దుక్కు పిండిలు కానీ పొటాషులు కానీ తక్కువ అండి ఆ రోజుల్లో. ఎక్కువగా ఇది ఎరువులు అంటే పశువుల ఎరువులు, పశువుల ఎరువులు తర్వాత పిల్లి బిసర, పెసలు అలాగైతే చల్లుకునేది. ఆ ఆకుతో భూమిని భూమిని సతవ చేసుకునేది అన్నమాట ఆ రోజుల్లో, పెద్దవాళ్ళ కాలంలో. ఈ రోజుల్లో ఎవరు చేయటం లేదండి, చేయటం లేదు. ఎక్కువగా ఈ పిండిల మీద ఆధారపడుతున్నారు, ఎరువులు తోలటం లేదు. ఎరువు వచ్చేసి నాలుగైదు వరకే తోలుకుంటున్నారు. సరే, ఎరువు తోలాలన్నా కూడా ఒక కట్ట దుక్కు పిండి వేసినట్టు అంత రేట్ అండి ఎరువు కూడా. ఇప్పుడు చౌకగా గవర్నమెంట్ అయితే మనకి ఈ జీలకలు, జనుము ఇలాగైతే సబ్సిడీ రూపంలో మనకైతే అందిస్తుంది గవర్నమెంటు. ఆ విత్తనాలైనా చల్లుకుంటే మన భూమిని సారవంతం పోకుండా కొద్దిగా కాపాడిన కాపాడిన వాళ్ళు అవుతాం అన్నమాట.
అంటే మనం నాట్లు వేసిన మాట కంపల్సరిగా ఈ జీలకలు జనుము చల్లుకుంటే సతవ ఏర్పడద్ది అనమాట కైలో. మనం రేపు పిండ్లు కూడా తక్కువగా తక్కువ మోతాదులో వేసుకోవచ్చు. ఇలాగైతే చేసుకోండి రైతులైతే. మరి మితిమించి మనం పిండిలు వేసుకున్నా కూడా ఎక్కువగా ఎదిగి ఏపుగా ఎదిగి దిగుబడి రాక ఎక్కువ తెగుళ్ళు పడి ఎక్కువ అంటే ఎక్కువగా మనం ఖర్చులు పెట్టాల ఖర్చులు పెట్టాల్సి వస్తుంది అనమాట. ఎక్కువగా మనం పిండిలు వేసినప్పుడు ఎక్కువగా మనం మందులు కొట్టుకోవాలి. మందులు కొట్టాలంటే ఇప్పుడు ఒక మందు కొట్టాలన్నా కూడా అలీగాని రేట్ అండి, చిన్న రేటు కాదు మందులు. మందులు పిండులు అలీగాని రేట్లు కానీ మనం కోత కోసి వడ్లు అమ్మేటప్పుడు మటుకు రేట్లు అయితే ఉండవండి రైతుకి. అదే అక్కడైతే నష్టపోతున్నాడు రైతు అయితే. అదేనండి నేను చెప్పింది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్రసాద్ గారు చెప్పింది మంచి మాటేను. ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి మీ ఏరియాలో మా ఏ మీ ఏరియాలో కూడా చాలా అంటే మీ ఏరియాలో కూడా భూపరీక్ష చేయించుకోండి. చాలామంది ఏ ఏరియాలో అయినా భూపరీక్ష చేయించుకోండి. చేయించుకొని దానికి తగ్గట్టు పిండ్లు అయితే వాడుకుంటే చాలా మంచిదండి. సరే ఫ్రెండ్స్, ఇంకైతే నేనైతే ఇంకా పనికైతే వెళ్ళాలి. పొలం దగ్గరకు వచ్చాను, ఏడైపోతుంది టైం అయితే. పొలం చూసుకొని పనికైతే వెళ్ళాలండి. బాయ్ అండి, తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్. జై జవాన్, జై కిసాన్.